మాజీ హోంమంత్రి వసంత నాగేశ్వరరావు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. జనసేన నేత తంబళ్ళపల్లి రమాదేవికి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే మద్దతిస్తానని తెలిపారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామ ఐతవరంలో జనసేన పార్టీ దిమ్మెను సమన్వయకర్త తంబళ్ళపల్లి రమాదేవి ప్రారంభించారు. అనంతరం మాజీ హోంమంత్రి వసంత నాగేశ్వరరావును మర్యాదపూర్వకంగా కలిశారు. అనంతరం నందిగామలో వైసీపీ ఆగడాలు పెరిగాయని వసంత నాగేశ్వరరావు తెలిపారు. టీడీపీ మాజీ ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య రెండుసార్లు పోటీ చేశారని, ఈసారి రమాదేవికి అవకాశం ఇస్తే బాగుంటుందని సూచించారు. అలాగే ఈరోజు స్థానిక నేతలతో సమావేశమైన వైసీపీ ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ రేపు స్పష్టమైన నిర్ణయం చెప్తారని అన్నారు.
నా శక్తికి మించి నేను
తప్పకుండా. మీ అమ్మాయి అన్నారు, నాకు చాలా సంతోషం అని.
అవును
తప్పకుండా
ఈజీ. ఇక్కడ ఇక్కడ వైసీపీ ఆగడాలు, వాళ్ళ ప్రవర్తన, ఎంతమంది ప్రెస్లో ఉన్నారు, ఏమవుతుంది మీరు చేస్తారు. మరి అయితే చంద్రబాబు జనసేనాని కళ్యాణి గారికి, పవన్ కళ్యాణ్ గారి మాట ఇస్తేనే బాగానే ఉంటుంది. ఆ అమ్మాయి ఆల్రెడీ రెండు సార్లు చేసింది, ఎక్కడికైనా పంపించవచ్చు. మీరు ఇక్కడికి వస్తే మేము ఇక్కడ ఉన్న వాళ్ళందరం సంతోషిస్తాం. మీరు ఆల్ the best. ఎందుకంటే నేను ఎందుకంటే చాలా ప్రెస్ వాళ్ళు ఉన్నారు ఇక్కడ.
తప్పకుండా తప్పకుండా మీరు ఆ మాట చెప్పారు.
మేము కష్టపడి పని చేస్తాం. మీకు ఎంతమందిలో ప్రెస్ మీట్ కూడా చెప్తున్నాను. ఎందుకంటే ఆ అబ్బాయి కూడా తెలుగుదేశం లీడర్. నా శక్తికి మించి నేను
తప్పకుండా. మీ అమ్మాయి అన్నారు, నాకు చాలా సంతోషం అని.
అవును.
మాజీ హోంమంత్రి వసంత నాగేశ్వరరావు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. జనసేన నేత తంబళ్ళపల్లి రమాదేవికి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే మద్దతిస్తానని తెలిపారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామ ఐతవరంలో జనసేన పార్టీ దిమ్మెను సమన్వయకర్త తంబళ్ళపల్లి రమాదేవి ప్రారంభించారు. అనంతరం మాజీ హోంమంత్రి వసంత నాగేశ్వరరావును మర్యాదపూర్వకంగా కలిశారు. ఇక నందిగామలో వైసీపీ ఆగడాలు పెరిగాయని వసంత నాగేశ్వరరావు తెలిపారు. టీడీపీ మాజీ ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య రెండుసార్లు పోటీ చేశారని, ఈసారి రమాదేవికి అవకాశం ఇస్తే బాగుంటుందని సూచించారు. అలాగే ఈరోజు స్థానిక నేతలతో సమావేశమైన వైసీపీ ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ రేపు స్పష్టమైన నిర్ణయం చెప్తారని అన్నారు.
ఈరోజు మైలవరానికి సంబంధించిన ముఖ్య నాయకులతో నేను సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రేపు సర్పంచ్లు, ఎంపీటీసీలు, మిగతా కార్యకర్తలు, ముఖ్య నాయకులు అందరితో, అంటే ఈరోజు ఓన్లీ మండల పార్టీ ప్రెసిడెంట్లు తదితరులతో ఏర్పాటు చేశాను. రేపు పూర్తి స్థాయిలో రేపు పన్నెండు గంటలకి ఇక్కడే కార్యకర్తల సమావేశం ఉంది. వాళ్ళతో మాట్లాడిన తర్వాత, అన్ని చర్చించిన తర్వాత రేపు మూడు గంటలకి మీకు అన్ని వివరాలు తెలియజేస్తాను.
అంటే మిమ్మల్ని నమ్ముకొని చాలా మంది ఉన్నారు, వాళ్ళంతా కూడా కొంత డిసప్పాయింట్.
అందుకే వాళ్ళందరితో మాట్లాడకుండా నేను ఏది పడితే అది మీడియాలతో మాట్లాడితే ఏం బాగుంటుంది, ఎంతవరకు కరెక్ట్ చెప్పండి.
లోగోలు డౌన్ చేయండి అన్న కొంచెం.
అందుకని నేను ఇప్పుడు ముఖ్య నాయకులతో సమావేశమయ్యాను.
బాబీ
వాళ్ళందరినీ పిలిచింది ఎందుకంటే మిగతా నాయకులందరికీ సమా వివరాలు చెప్పి రేపొద్దున ఇక్కడ సమావేశం ఏర్పాటు చేస్తా ఉన్నాం.
మా కేడర్తో అందరితో మాట్లాడిన తర్వాత దయచేసి మీరందరూ మూడు గంటలకు రండి. మూడు గంటలకు ఇక్కడికే పత్రికా విలేకరుల సమావేశం. మీకు తెలియపరిచే వాళ్ళం సమావేశం ఉందని రేపు మూడు గంటలకి మీరు ముందుగానే వచ్చారు కాబట్టి ఆ వివరం మీకే చెప్పాను. రేపు మూడు గంటలకి పత్రికా.